Welcome to Azad News. Banswada excise నూతన కార్యాలయం అలాగే అమృత్ 2.0 శంకుస్థాపన కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్, ప్రజా ప్రతినిధులు, నాయకులు, అధికారులు.
మంగళవారం రోజున బాన్సువాడ పట్టణ కేంద్రంలో నూతనంగా నిర్మించిన ఎక్సైజ్ కార్యాలయం ప్రారంభోత్సవానికి మరియు అమృత్ 2.0లో భాగంగా బాన్సువాడ పట్టణంలో మంచినీటి సరఫరా పనుల శంకుస్థాపన కార్యక్రమాలకు రాష్ట్ర ఎక్సైజ్ మరియు పర్యాటక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. కార్యక్రమానికి బాన్సువాడ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, మున్సిపల్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనవి.
మీ ఎంపీగా సురేష్ షెట్కార్, ఎందుకంటే మీరు రెండోసారి బాన్సువాడ నియోజకవర్గంలో నన్ను మెజారిటీ ఫస్ట్ టైం, నాకు లాస్ట్ టైం రాలేదు కానీ ఈసారి మనం ఎల్లప్పుడూ ఒక 10,000 మెజారిటీ నాకు ఇచ్చి గెలిపించినందుకు ప్రత్యేకంగా మీకు అందరికి పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాను. మరి ఇప్పుడే చెప్పినట్లు ఈరోజు ఫౌండేషన్ మనము 52 కోట్లతోని మరి బాన్సువాడ పట్టణానికి మరి ఈరోజు ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది.
52 కోట్ల రూపాయల విలువ గల స్కీమ్ని రాబోయే భవిష్యత్తు కోసం, రాబోయే తరాల కోసం, నేను ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ బాన్సువాడ పట్టణం ఉంటుంది. ఈ బాన్సువాడ పట్టణం ఉన్నటువంటి నివసించే వాళ్ళు ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు నీటి కొరత లేకుండా మరి ఏం చేసేదా పెద్ద మనిషి వెనకటికి జనాభా పెరుగుతాం తెలియదా వీళ్ళకు?
Sir kit number sir
పాత నల్లల పెట్టి అయిపోతుందా? ఇది కష్టమవుతుందనే మాట ఎందుకు ఇప్పించుకునే అవసరం లేకుండా, నేను శాశ్వతం కాదు, మేము చేసిన పని శాశ్వతంగా ఉంటుంది ఇక్కడ.
నేను మన బాన్సువాడ మంత్రి జూపల్లి కృష్ణారావు సార్.
అందుకే ఆ ఉద్దేశంతో 52 కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి మన ఎంపీ గారు సహకరించారు.
సార్ సార్ ఓకేనా సార్?
మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సంతకంతో మరొక 24 కోట్లు జూపల్లి కృష్ణారావు గారు ఇన్ఛార్జ్ మంత్రిగా వారు విడుదల చేయించారు. రెండు కలుపుకొని 52 కోట్లు మంజూరైనాయి. ఇప్పుడు ఏం చేయబోయేది ఏంటంటే, మన పట్టణంలో నీళ్ళ ట్యాంకులు ఉన్నాయి. అవి 1,00,000 లీటర్లు, 90,000 లీటర్లు, 2 లక్షల లీటర్ల కెపాసిటీ ఉంది. కానీ కట్టబోయే ట్యాంకులు కోటగల్లి గుట్ట మీద 18 లక్షల లీటర్ కెపాసిటీ.
మరొక 2 ట్యాంకులు 5 లక్షల కెపాసిటీ 2 ట్యాంకులు, మరొక 2 ట్యాంకులు 8 లక్షల లీటర్ 2 ట్యాంకులు, మరొక ట్యాంకు 6 లక్షల లీటర్లు. ఇప్పుడున్న ట్యాంకులు ఎన్ని ఉన్నాయి? చిన్న చిన్నవి 29 ఉన్నాయి. ఈ కొత్త ట్యాంకులు కట్టి ఆ 18 లక్షల లీటర్తో పెద్ద కడుతున్న కోటగల్లి నుంచి అన్ని ట్యాంకులు కనెక్షన్ ఇస్తాం. ఎప్పుడు పడితే అప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయి మీకు. ఇక నీటి కొరత అనేది ఉండదు. ఇక బాన్సువాడ పట్టణానికి ఇప్పుడు 50,000 పాపులేషన్ ఉంది బాన్సువాడ పట్టణం. రోజు వచ్చిపోయే వారి సంఖ్య 10,000, 60,000. ఇంకా 2 లక్షల మంది జనాభా వచ్చినా బాన్సువాడ పట్టణానికి నీటి కొరత లేకుండా చేయడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి కూడా మీకు తెలియపరుస్తా ఉన్నాం.
ఒక మంచి కార్యక్రమం. ఈ ఉదయం నుంచి ఇప్పటిదాకా తిరుగుతున్న సందర్భంలో పెద్దలు పోచారం గారు కొన్ని విషయాలు వివరిస్తూ ఉంటే నాకే ఆశ్చర్యం అనిపించింది. కేవలం గడచిన 4 సంవత్సరాల కాలంలో ఒక్క బాన్సువాడాకే 1000 కోట్ల రూపాయల నిధులు తెచ్చి అభివృద్ధి చేసిందంటే అది అందరికీ సాధ్యమయ్యేటువంటి పని కాదు. అట్లాగే ఇలా ఈ యొక్క బాన్సువాడ నియోజకవర్గానికి అన్ని రంగాలు కూడా అసలు పోచారం గారు లేనటువంటి బాన్సువాడ ఎట్లుంటుండే ఒకసారి ఊహించుకుంటే, ఇలా పోచారం గారు వచ్చిన తర్వాత మొత్తం బాన్సువాడలో సాగునీరు, తాగునీరు, ఇలా అన్ని సీసీ రోడ్స్, ఇప్పుడే ఒక్క మెయిన్ రోడ్ కూడా 46 కోట్లు. అంటే మరి మీ అందరి అదృష్టం, ఈరోజు నాయకులు దొరకడం మీ అందరి అదృష్టం, ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. అలాగే ఈ రోజున మరి ఇన్ని పొద్దున సాయంకాలం తాగునీరు సమస్య లేకుండా 2 పూటలు నీళ్ళు వస్తూ ఉన్నా కూడా మళ్ళీ 52 కోట్ల రూపాయలు అమృత్ స్కీమ్ ద్వారా వచ్చే 50 సంవత్సరాలకు బాన్సువాడ ఇక్కడ తూర్పు పడమర ఎక్కడ ఎంత పెరిగినా అందరికీ సరిపోయే విధంగా నీళ్లు శాశ్వత నీటి పరిష్కారం కోసం మళ్ళీ ఒక 52 కోట్ల ఈ యొక్క మంచినీటి స్కీమ్కి ఈరోజే ఇప్పుడే మనం శంకుస్థాపన చేసుకునే కార్యక్రమం చేయడం జరిగింది. ఇక మీకు అన్నీ అయినా ఇంకేం కావాలా? ఇంకా ఇల్లు లేని పేదవాళ్ళు ఉన్నారు. ఈ రోజున మళ్ళీ ఒక 3,500 ఇల్లు, ఒక్కొక్క ఇల్లు 5 లక్షల రూపాయలతోటి, అంటే మరొక 175 కోట్ల రూపాయలు బాన్సువాడ నియోజకవర్గానికి పేదవాళ్లకు ఇల్లు మంజూరైనాయి. ఇప్పుడు పోచారం గారి చేతిలో ఉన్నాయి. ఇన్ఛార్జి మంత్రి గారు సంతకం పెడితేనే అవుతారు. మీరు పంపిన తర్వాత నా సంతకం ఆగుతుందా?
కాబట్టి మరొక అంటే పేదవాళ్లకు అంటే ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ అంటే మీకు అందరికీ తెలుసు, ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు అర్పించినటువంటి ఇందిరమ్మ, నెహ్రూ గారి కుటుంబం. ఇలా ఒక్కొక్కటిగా ఇలా ఆర్టీసీ బస్సు ఫ్రీగా కావచ్చు, 500 రూపాయల సిలిండర్ కావచ్చు, 200 యూనిట్లకే 200 యూనిట్ల కంటే కరెంటు ఫ్రీ కావచ్చు. అట్లాగే ఇలా ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఆల్రెడీ మంజూరు అయినాయి. రేపు మాకు మీకు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తారు. అట్లాగే ఈ రోజున రైతు రుణమాఫీ 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఒకసారి గతంలో పోయి చూస్తే నేను మాట్లాడిన కేటీఆర్ సమాధానం చెప్పాలంటే, మరి ఇంత ధనిక రాష్ట్రం ఉండి 8 లక్షల కోట్లు అప్పు చేసి కూడా 2014లో కేసీఆర్ మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు 1,00,000 రూపాయలు అప్పు మాఫీ చేస్తా అని చెప్పి 5 సంవత్సరాలు చేసింది. ఈ 5 సంవత్సరాలు లెక్కేస్తే 1,00,000కు 2 లక్షలు వడ్డీ అయింది. అంటే గత ప్రభుత్వం ఇచ్చిన పైసలు వడ్డీకే సరిపోయింది. రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా 1,00,000 రూపాయలు అప్పు మాఫీ చేస్తామని కేవలం పావులంత మంది కూడా రాలా. అది కూడా 5 సంవత్సరాల్లో ఇస్తే పావులంత మందికి ఇస్తే అది కూడా వడ్డీకే సరిపోయింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపలనే 2 లక్షల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి అప్పు మాఫీ చేసినప్పుడు ఎట్లా ఈ ప్రభుత్వాన్ని ఏలుబెట్టి చూపించేటువంటి హక్కు ఆ ప్రభుత్వానికి ఉంది? ఆ నాయకులకు విమర్శించే నైతిక హక్కు లేదు. ఈ రోజున ఇదే కాకుండా నిన్న చూసిండ్రు రైతు భరోసా ఇస్తలేరని అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా గత ప్రభుత్వం ఇష్టారాజ్యంగా చేసింది. సుమారుగా 24,000 కోట్ల రూపాయలు, 24,000 కోట్ల రూపాయలు గుట్టలకు గట్లకు రోడ్లకు కూడా ఇచ్చే ఏర్పాటు చేసింది. ఈరోజు అవన్నీ కూడా సమీక్ష చేసి మన క్యాబినెట్లో అందరికీ ప్రతి రైతు కూడా గత ప్రభుత్వం సంవత్సరానికి 10,000 ఇస్తే ఈ ప్రభుత్వం 12,000 రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. సపోర్ట్ కొట్టరా? నేను చెప్పేది అబద్ధమా? నేను చెప్పేది అబద్ధం ఉందా? 100% సత్యాలే మాట్లాడుతాం.